నిర్మల్ జిల్లాలో సేవ్ భీమన్న గుట్ట పేరుతో ముదిరాజుల రిలే నిరాహార దీక్ష ఐదో రోజు కూడా కొనసాగుతుంది. అక్రమ కబ్జాలకు వ్యతిరేకంగా ప్రారంభించిన ఈ ఉద్యమానికి బీజేపీ నాయకుడు అయ్యన్న గారి భూమయ్య మద్దతు తెలిపారు. భీమన్న గుట్ట ముదిరాజుల పుణ్యభూమి, అక్రమాలు ఆగాల్సిందే అని భూమయ్య హెచ్చరిక. హైకోర్టు ఉత్తర్వులు ఉన్న అధికారులు స్పందించడం లేదు అని ముదిరాజుల ఆవేదన. ప్రజలు, సమాజ ప్రతినిధుల మద్దతుతో దీక్ష కొనసాగుతుంది.
జిల్లా కేంద్రం ఆర్డీఓ కార్యాలయం ముందర నిర్మల్ జిల్లా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఐదవ రోజు శాంతియుత దీక్షను చేపట్టడం జరుగుతూ ఉన్నది. భీమన్న గుట్ట సాధన కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఐదు వందల ముప్పై అరవై మూడు ఎకరాల పదకొండు గుంటల భూమి మరి కేటాయించి పండ్లు, పొలాలు, వృక్ష సంపద మీద ఆధారంతో బతుకుతున్నటువంటి వా అటవీ సంపద మీద ఉన్నటువంటి వ్యక్తులుగా ముదిరాజులను గుర్తించి మరి ఆ రోజు కేటాయించడం జరిగింది. మరి అట్టి భూమిని ముదిరాజులా కాకుండా మరి ప్రభుత్వ కార్యాలయాలు తర్వాత ఇతరులకు కేటాయించడం అనేటువంటిది దీన్ని ముదిరాజు యావత్తు సమాజం అంతా కూడా దీన్ని నిరసిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. దీన్ని మా భూమి మాకు కావాలనేటువంటి దాంతోని మరి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కొరకు డైరెక్ట్ మేము దీక్షలకు దిగడం కాదు, మరి ఇది గత కొన్ని సంవత్సరాలుగా అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా అనేక సార్లు మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ విధమైనటువంటి ప్రయోజనం జరగకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి రేపటి నుంచి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా నిర్మల్ జిల్లాకు తరలి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దాంట్లో మరి ప్రజలకు మేము అంటే ఈ ప్రజాప్రతినిధులకు ఎట్లా కనబడుతున్నామంటే ముదిరాజులు అంటే జస్ట్ ఓటర్లుగా, ఒక సాదా సీదా ఒక సామాన్యమైనటువంటి ఓటర్లుగానే ఒక పనిచేస్తున్నారు తప్ప వీళ్ళకి వచ్చేటువంటి విషయాలు ఏవి కూడా ఇవ్వట్లేదు. కాబట్టి మరి మా యొక్క విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి ఇప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లతో పాటు మరి మున్సిపల్ ఎలక్షన్లు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని త్వరితగతిన మాకు ఇవ్వనట్టయితే మరి గతంలో ప్రభుత్వము మాకు వ్యతిరేకత చేసి ఒక్క సీటు కూడా ఇవ్వకపోతే ఏ విధంగా జరిగిందో మరి ఇప్పుడు కూడా పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మరి ముదిరాజుల సత్తా ఏందో చూపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము తర్వాత ప్రభుత్వ పాలకులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మరి మా కోరిక చిన్నది, మరి మేము లేనిది ఆ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మరి దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మరి మీ మీడియా ద్వారా మరి ప్రజాప్రతినిధులకు అధికారులకు కూడా తెలియజేసేది ఏంటంటే మా భూమిని మాకు కేటాయించి అక్కడ ఆ, ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే అక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా మరి భీమన్న దేవుడు, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి కొలువై ఉండి మరి అక్కడ వందల వేల సంఖ్యలో ప్రతి జూన్ మాసము, డిసెంబర్ మాసంలో పండుగలు అనేటువంటివి కులదైవంగా చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి అక్కడ స్థలం లేకపోతే ఆటంకం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి జిల్లాలోనే, ఈ నిర్మల్ పట్టణంలోనే కాదు, జిల్లా నలుమూలల నుండి, ఈ చుట్టుపక్కల జిల్లాల నుండి, ఇటు నిజామాబాద్ జిల్లా కామారెడ్డి కావచ్చు, ఇటు పోతే ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ నుంచి కావచ్చు, ఇటు ఖానాపూర్, ఇటు ముదోలు నుంచి కూడా మరి జిల్లా కేంద్రం నుంచి ఆ జూన్ మాసంలో నిర్వహించేటువంటి భీమన్న పండుగకు అధిక సంఖ్యలో వస్తారు. కాబట్టి అక్కడ ఆటంకం కలగద్దంటే స్థల విస్తీర్ణం ఎక్కువ ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ వంట వార్పు కార్యక్రమాలు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో దృష్టిలో ఉంచుకొని మరి ప్రభుత్వం వారు, ప్రజాప్రతినిధులు కూడా హామీలు ఇస్తున్నారు తప్ప పనులు జరగట్లేదు. దయచేసి మాకు ఏదైనా లిఖితపూర్వకంగా రాసిస్తే మరి దీక్షను మరి మేము ఆ, చర్చించి దీన్ని విరమించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు ఇది కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ముదిరాజులంటే ఊరికైనా కూర్చుంటోళ్ళు కాదు, ఏదైనా చేస్తారనేటువంటిది గత ప్రభుత్వం ద్వారానే మీకు రుజువైంది. మరి అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మీ పత్రిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, మా
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.